తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీలోని కమిటీ హాల్లో జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఈ భేటీలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు సిఎస్ రామకృష్ణారావు పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఆమోదం తెలపడంతో పాటు సెప్టెంబర్లోనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘానికి లేఖ రాయాలని మంత్రివర్గం తీర్మానించింది. కేబినెట్ నిర్ణయంతో సెప్టెంబర్ నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగనుంది. రాష్ట్ర మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలను మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వివరించారు.
42%కి ఎన్నికలు నిర్వహించాలి. మిగతా ఎస్సీ ఎస్టీకి సంబంధించి 2001 సెన్సస్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా జనాభా ఆధారంగా వాళ్ళకి రిజర్వేషన్లు కల్పిస్తూ 42% లోకల్ బాడీ ఎలక్షన్స్ వల్ల ఎన్నికలు నిర్వహించడానికి క్యాబినెట్ తీర్మానం చేసింది. ఈరోజు
చాలా క్లారిటీ ఉంది ఇక్కడ. ఈరోజు క్యాబినెట్లో ఏదైతే 42% బీసీ సోదరులకు ఇచ్చే దాంతో అదే రకంగా ఎస్సీ ఎస్టీ సోదరులకు ఇచ్చేది కలిపి గవర్నమెంట్ క్లియర్గా ఎలక్షన్ పోవడానికి ప్రిపేర్ అయింది. ఉన్న చట్టంలో అన్ని లోపాలు అన్ని లొసుగులు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది.